ఇక మరిన్ని ఎక్కువ సీట్లు పొందేందుకు ప్రత్యేక ప్రణాళిక రచిస్తోంది బీజేపీ అధిష్టానం. వికసిత భారత్ సంకల్ప యాత్రపై సమీక్షా సమావేశం నిర్వహిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దేవిక లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. దేవిక.
భవానీ, ఢిల్లీలో బీజేపీ పదాధికారుల సమావేశం జరుగుతుంది. నిన్న నడ్డా అధ్యక్షన జాతీయ అధ్యక్షుడు నడ్డా అధ్యక్షతన సమావేశం జరిగింది. ముఖ్యంగా ఇటీవలి 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు, అలాగే వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆ పార్టీ విస్తృత స్థాయి చర్చ అయితే జరిపింది. ఇక రెండో రోజు ఇవాళ రోజంతా కూడా జరుగుతున్న పదాధికారుల సమావేశంలో హోంమంత్రి అమిత్ షా పాల్గొననున్నారు. ముఖ్యంగా అంటే మొన్నటి ఎన్నికలు సెమీఫైనల్గా భావించే 5 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాలని భారతీయ జనతా పార్టీ గెలుచుకోగలిగింది, పెద్ద రాష్ట్రాలని. దీంతో ఆ ఫలితాలపై పార్టీ అయితే సంతృప్తిగానే ఉంది. ఇక తెలంగాణలో కూడా గణనీయంగా ఓట్ షేర్ను పెంచుకున్న భారతీయ జనతా పార్టీ 8 అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది, 8 ఎమ్మెల్యేలను గెలుచుకుంది. అయితే లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా దక్షిణాది రాష్ట్రాలపై పూర్తిగా ఫోకస్ చేయాలని, ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కాస్త సంతృప్తినిచ్చాయని భావిస్తున్న పార్టీ కర్ణాటకలో, ఎందుకంటే ఉన్న ఏకైక రాష్ట్రం కర్ణాటకని కొన్ని నెలల క్రితం కోల్పోయిన పరిస్థితి. అటు కర్ణాటక, తెలంగాణతో పాటు తమిళనాడులో కూడా ఆ పార్టీ కొంచెం యాక్టివ్ అన్నామలై నేతృత్వంలో ముందుకెళ్తుంది. అలాగే ఏపీలో, తమిళనాడులో, కేరళ వీటి దక్షిణాది రాష్ట్రాలన్నింటి మీద ఫోకస్ చేయాలని పార్టీ వ్యూహాలైతే రచిస్తుంది. ముఖ్యంగా మొన్నటి ఎన్నికలకు సంబంధించి అటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్కు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ ముందుగానే అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో, అంటే బలహీనంగా ఉన్న పార్టీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో ముందుగానే ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించిన పార్టీ ఆ మేరకు సక్సెస్ కాగలిగింది. అదే వ్యూహాన్ని ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో అనుసరించాలని, అంటే పార్టీ కొంచెం బలహీనంగా ఉన్న స్థానాలకు ఎంపీ అభ్యర్థులను ముందుగానే ప్రకటించి వాళ్ళని గ్రౌండ్లో పనిచేసుకునేలా ఒక దానికోసం అయితే వ్యూహాలు అయితే రచిస్తోంది. ఇక వికసిత భారత్ సంకల్ప యాత్రలను పార్టీ జనవరి 26 వరకు చేపట్టనుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇంటింటికి, గడప గడపకు అంటే ప్రజలందరికీ తెలిసేలా చేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ యాత్రల ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి కూడా పార్టీ పదాధికారుల సమావేశంలో సమీక్ష అయితే జరుగుతుంది. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా డిసెంబర్ 25న వాజ్పేయి జయంతి సందర్భంగా తీసుకుంటున్న కార్యక్రమాలు, చేపట్టాల్సిన కార్యక్రమాలపైన కూడా పార్టీ నిన్న చర్చించింది. అలాగే ఇవాల్టి సమావేశంలోనూ కూడా చర్చించబోతోంది. ఇక జనవరి 22న అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం కానున్న నేపథ్యంలో దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేలా, అంటే ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యంగా మోదీ సర్కారు ఏం చేసింది, ఆర్టికల్ 370 మొదలు ఇప్పుడు అయోధ్య మందిరం వరకు కూడా ఎలాంటి కార్యక్రమాలు దేశం కోసం దేశ ప్రజలకు చేసింది, ఇవన్నీ ప్రజలకు తెలిసేలా అవి వాటిని తెలియపరచడంతో పాటు వచ్చే ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందే దిశగా పార్టీ అయితే ప్రణాళికలు రచిస్తుంది. ముఖ్యంగా ఈ 5 రాష్ట్రాల ఎన్నికలపై సమీక్ష నిర్వహించిన పార్టీ లోక్సభ ఎన్నికలలో అనుసరించే వ్యూహాలనే ప్రధాన ఎజెండాగా ఈ సమావేశాలు అయితే పదాధికారుల సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అంటే పూర్తిగా ఆఫీస్ బేరర్, కేంద్ర పార్టీ ఆఫీస్ బేరర్స్తో పాటు జాతీయ ప్రధాన కార్యదర్శులు అలాగే అన్ని జిల్లాల అధ్యక్షులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక తెలంగాణ నుంచి పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు DK Aruna, Telangana party chief Kishan Reddy, అలాగే బండి సంజయ్, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ లక్ష్మణ్ ఈ కార్యక్రమంలో తెలంగాణ నుంచి పాల్గొన్నారు. పూర్తిగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా, అంటే హ్యాట్రిక్ విజయం సాధించే దిశగా భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ సమావేశంపై ఫోకస్ చేసింది. అదే ప్రధాన ఎజెండా అని చెప్పొచ్చు Bhavani.
Right, thank you Devika.